Garuda Express, an international courier service.
Telangana రాష్ట్రంలో పనిచేస్తున్న పంతొమ్మిది వేల మంది హోంగార్డుల కుటుంబాలకు trs ప్రభుత్వం తీపి కబురు అందిస్తోంది. రాష్ట్ర అవతరణ వేడుకల సందర్భంగా ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు హోంగార్డుల జీతభత్యాలు పెంచారు. హోంగార్డులను రెగ్యులర్ చేస్తామని కూడా చెప్పిన ప్రభుత్వం ఆ మేరకు చర్యలు చేపట్టినా న్యాయపరంగా చిక్కులు ఏర్పడే అవకాశం ఉండడంతో తాజాగా జీతభత్యాలను పెంచాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఉమ్మడి రాష్ట్రంలో హోంగార్డు జీతం ఆరు వేలు మాత్రమే. రాష్ట్ర విభజన తర్వాత అధికారంలోకి వచ్చిన trs ప్రభుత్వం హోంగార్డుల వేతనాలను రెండు దశల్లో పెంచింది. మూడు వేల చొప్పున మొత్తం ఆరు వేలు పెంచి ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తోంది. అయితే కానిస్టేబుల్ స్కేల్కు దగ్గర ఉండేలా హోంగార్డుల జీతభత్యాలు ప్రతిపాదించాలని cm kcr గతంలోనే డీజీపీని ఆదేశించారు. దీంతో జనవరిలో పోలీస్ శాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించింది. ఈ మేరకు హోంగార్డులకు పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు చెల్లించే విధంగా నిర్ణయం తీసుకోవాలని పోలీస్ శాఖ కోరింది. పోలీస్ శాఖలోని పద్నాలుగు విభాగాల్లో పనిచేస్తున్న పంతొమ్మిది వేల రెండు వందల ఒక్క మంది హోంగార్డులకు నూతన పే స్కేల్ ప్రకారం జీతభత్యాలు ఇస్తామని ప్రభుత్వం తెలిపింది. దీనివల్ల ప్రభుత్వంపై ప్రతి నెల ముప్పై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయలు, ఏటా నాలుగు వందల యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయల అదనపు భారం పడుతుందని ఆర్థిక శాఖ అంచనా వేసింది. అంతేకాదు, ప్రతి హోంగార్డుకు ఇచ్చే యూనిఫామ్ అలవెన్స్ వల్ల ఆరు పాయింట్ ఏడు కోట్ల రూపాయల భారం కూడా పడుతుందట. జీతభత్యాల పెంపుతో పాటు హోంగార్డులందరినీ స్పెషల్ పోలీస్ అసిస్టెంట్లుగా క్రమబద్ధీకరించేందుకు చర్యలు చేపట్టాలని పోలీస్ శాఖ ప్రభుత్వాన్ని కోరింది. అయితే న్యాయశాఖ మాత్రం అందుకు కుదరదని, దీనివల్ల న్యాయపరంగా చిక్కులు వస్తాయని సూచించినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా హోంగార్డులను పర్మనెంట్ చేయటం వల్ల నిరుద్యోగుల నుంచి నిరసన వ్యక్తమయ్యే ప్రమాదం ఉందని కూడా నిఘా వర్గాలు సైతం హెచ్చరించాయట. దీంతో జీతభత్యాలు మాత్రమే పెంచాలని kcr ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీంతో పోలీస్ శాఖలో హోంగార్డులలో ఆనందాలు పెల్లుబుకుతున్నాయి.